Hi, hello, welcome to N9 Media. మీ rakesh. ఈరోజు N9 media HD ఛానల్కి సంబంధించినటువంటి విషయంలో చాలామంది మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. చాలామంది ఫేస్బుక్లో కానీ లేదంటే ట్విట్టర్లో కానీ, ముఖ్యంగా వాట్సాప్లో అయితే మేము పంపినటువంటి మెసేజ్ను చాలామందికి పంపిస్తూ వాళ్ళకు తెలిసినటువంటి మిత్రులకు షేర్ చేస్తూ వాళ్ళు కూడా స్టేటస్లు పెడుతూ సబ్స్క్రైబ్ చేసుకుంటూ చాలామందిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి కోరుతూ ఉన్నారు. మీ అందరి ప్రేమ ఇలాగే ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తప్పకుండా చాలామంది ఫేస్బుక్లో మా గురించి రాస్తున్నప్పుడు మా మీద ఎంత బాధ్యత ఉందో కూడా మేము గుర్తు చేసుకుంటూ ఉన్నాం. తప్పకుండా మీరు మా గురించి పెట్టుకున్నటువంటి ఆశల్ని తప్పకుండా మేము నెరవేరుస్తామని, రానున్న రోజుల్లో ప్రజా సమస్యల మీద మరింత పోరాటం చేస్తామని చెప్పేసి అయితే మేము తెలియజేస్తాము. అయితే ఈ క్రమంలోనే మేము ఆ N9 media HD ఛానల్ని N9 మీడియాకి పడినటువంటి స్ట్రైక్స్ వల్ల N9 media HD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పేసి కొన్ని వందల మందికి వేల మందికి ఆ లింక్ని షేర్ చేస్తున్నటువంటి క్రమంలో ఒక మిత్రుడు, అంటే నాకన్నా పెద్దవాళ్ళు, చాలా సీనియర్లు అన్న చెప్పినటువంటి విషయాలు కానీ, నా మిత్రుడు చెప్పినటువంటి విషయాలు కానీ, అంటే డిస్కషన్ జరిగింది ఈరోజు ఆఫీసులో. చాలామంది ఏమన్నారంటే, అన్న ఇంతమందికి మీరు షేర్ చేశారు, మీరు ఫేస్బుక్లో పోస్ట్ పెట్టిన తర్వాత చాలామంది ఫేస్బుక్లో పోస్టులు పెట్టారు, మీరు చాలామందికి షేర్ చేసిర్రు, ఇన్స్టాగ్రామ్లో కానీ ట్విట్టర్లో కానీ ఫేస్బుక్లో కానీ చాలామందికి లింకులు పంపిస్తూ ఉన్నారు. ఇంతమందికి మనం పంపిస్తూ ఉన్నాం, వందల మందికి వేల మందికి మనం పంపిస్తూ ఉంటే మనకు ఫాలోవర్స్ వేలల్లో ఫేస్బుక్లలో చూస్తే మనకు ఫాలోవర్స్ చాలామంది ఉంటున్నారు. మరి మనకు ఉన్నటువంటి ఫాలోవర్స్ సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా తప్పకుండా మన ఛానల్ ఎప్పుడో 1000 సబ్స్క్రైబర్స్ దాటిపోవాలి కదన్నా, ఎందుకన్నా ఇది సబ్స్క్రైబర్స్ కావట్లేదు అని చెప్పేసి జరిగినటువంటి డిస్కషన్ తర్వాత ఈ వీడియో చేయాల్సిన అవసరం వచ్చింది. మనం పెట్టుకుంటున్నటువంటి టైటిల్ ప్రకారం కొన్ని నిజాలు మాట్లాడుకుందామా అనే టైటిల్ ఎందుకు పెట్టినానంటే నిజాలు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎన్నో రోజుల నుండి చాలా సందర్భాల్లో మీ ముందుకు ఈ విషయాన్ని తీసుకురావాలనుకున్నాను, కానీ ఎప్పుడు కుదరలేదు. ఎందుకు అంటే ఈ విషయం ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, చాలామంది తెలియకునో తెలుసో కోపంలోనో బాధలోనో వాళ్ళకు ఆ అవమానం జరిగిందనేటువంటి ఆ బాధలో ఎవరివి వీడియోలు షేర్ చేస్తున్నారు, ఎందుకు షేర్ చేస్తున్నారు అనే విషయం తెలియకుండానే షేర్ చేస్తూ ఉంటారు. కొంతమంది నాకు చాలామంది, కొంతమందినే కాదు, ఎవరో ఒక వ్యక్తి ఆయన ఒక వీడియో పెడతాడు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ. ఒక వీడియో పెట్టగానే వెంటనే, అన్న వీని వీడియో చూసినావా అన్న, అన్న ఈయన ఏం మాట్లాడిండో చూసినావా అన్న, తమ్నేలు చూసినావా అన్న, అన్న కామెంట్లు చూసినావా అన్న, ఇంకో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇట్లా అంటున్నా అన్న, పలానా మాజీ నక్సలైట్ ఇట్లా అంటున్నా, లేదంటే అమరవీరులను ఇట్లా అంటున్నానన్న, లేదంటే పలానా యూట్యూబర్ని ఇట్లా అన్నాడన్న, పలానా అధికారిని ఇట్లా అన్నాడన్న, మన సార్ని ఇట్లా అన్నా, మన నాయకుడిని ఇట్లా అన్నా అని చెప్పేసి వీళ్ళు ఆ వ్యక్తి మాట్లాడినటువంటి వీడియో ఏదైతుందో ఆ వీడియోను కొన్ని వందల మందికి వీళ్ళే షేర్ చేసి వాళ్ళే ఫేస్బుక్లలో పోస్టులు పెట్టి ఆ వీడియోకి సంబంధించిన ఆ వ్యక్తి వీళ్ళు షేర్ చేసినంత వరకు నిజంగా చాలామందికి తెలియదు.
కానీ వీళ్ళు షేర్ చేసి అంటే వీళ్ళు ఉన్నటువంటి బాధలో వీళ్ళు ఏం చేస్తున్నారన్న విషయాన్ని వీళ్ళు మర్చిపోతారు చాలా సందర్భాల్లో. ఆ క్రమంలో మీరు చేస్తున్నటువంటి తప్పిదం ఏదైతే ఉందో, అసలు నిజానికి యూట్యూబ్కి కావాల్సింది ఏంది? ఆ వీడియో ఎక్కువ మందికి షేర్ కావడం, ఆ వీడియోలో ఎక్కువ మంది కామెంట్ పెట్టడం, ఆ వీడియోను ఎక్కువ మంది మీరు లైక్ కొట్టినా డిస్లైక్ కొట్టినా, మీరు కోపంలో డిస్లైక్ కొట్టినా కూడా అది ఒక ప్రక్రియ కిందనే ఉంటుంది తప్ప మీరు లైక్ కొట్టిరా డిస్లైక్ కొట్టిరా అనే విషయం అక్కడ ఎక్కడ యూట్యూబ్ తీసుకోదు. లైక్ కొట్టినా డిస్లైక్ కొట్టినా దానికి సంబంధించిన ప్రక్రియలో భాగంగా ఈ కంటెంట్కు రీచ్ ఎక్కువ ఉంది అని చెప్పేసి మనం శత్రువులుగా భావిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన వీడియోలు ఎక్కువగా పోవడానికి కారణాలలో కూడా మన వాళ్ళ తప్పిదం కూడా చాలా ఉంటుంది. ఈ విషయాన్ని మీ ముందుకు తీసుకురావడం కోసం ఈరోజు ఈ వీడియో చేయాల్సి వచ్చింది. చాలామంది కామెంట్లు పెడతా ఉంటారు, మనకు కామెంట్లు పెట్టేటువంటి వాళ్ళు ఎంత పకడ్బందీగా పెట్టానో విత్ ఇన్ సెకండ్స్లో కామెంట్ పెట్టి బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళకి తెలుసు ఏ విధంగా కామెంట్ పెట్టాలి, ఎట్లా పెట్టాలి, ఎట్లా రెచ్చగొట్టాలి, ఆ రెచ్చిపోయేటువంటి కామెంట్లు చూసి వీళ్ళు మరింత రెచ్చిపోయేది ఉంటే ఏం చేయాలి, ఎట్లా రిపోర్ట్లు కొట్టాలి, ఈ ఛానల్ను మొత్తానికే లేవకుండా, ఈ ఛానల్ మొత్తానికే ఇంకా మరింత ముందుకు పోకుండా దీనికి ఏ స్థాయిలో మనం దీని మీద రిపోర్ట్లు కొట్టాలనే విషయాలలో వాళ్ళు చాలా పకడ్బందీగా పనిచేస్తూ ఉంటారు. కానీ మనం ఏం చేస్తున్నాం అమాయకంగా చాలా సందర్భాల్లో అన్న పలానా వ్యక్తి అంబేద్కర్ గురించి ఇట్లా మాట్లాడినా, పూలే గురించి ఇట్లా మాట్లాడినా అని చెప్పేసి ఆ లింకు 10 మందికి షేర్ చేసి అన్న మీరు కూడా కామెంట్ పెట్టారు అన్న, వీడి సంగతి చూడండి అన్న అని చెప్పేసి ప్రతి ఒక్కరూ దాన్ని మరింత షేర్ చేస్తూ ఉంటారు. అసలు ఎవరికి తెలియనటువంటి వ్యక్తులకు వీళ్ళు స్టేటస్లు పెట్టి, ఫేస్బుక్లలో పెట్టి, మెసెంజర్లో పెట్టి, వాట్సాప్లో పెట్టి మరీ షేర్ చేసి మరీ వందల మందికి పరిచయం చేసుకుంటూ పోతూ ఉంటారు. కాబట్టి నేనేమంటున్నా అంటే దయచేసి మీరు మీ శత్రువు ఎవరో గుర్తుపెట్టుకోండి, మీ మిత్రుడు ఎవరో గుర్తుపెట్టుకోండి. కేవలం N9 media channel గురించి నేను మాట్లాడలేదు, అన్ని ఛానళ్ళు ఒక రాసుకోండి. కొంతమంది ఈరోజు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకు ముందు రోజుల్లో మనం చూసినట్లయితే ప్రతి ఇంటికి పొద్దున్నే పేపర్ వచ్చేది. ఒకవేళ మా ఇంటికి పేపర్ రాకపోయిందంటే అరే పలానా కపిల్ వాళ్ళ ఇంటి దగ్గరనో, లేకపోతే పలానా నరేష్ వాళ్ళ ఇంటి దగ్గరనో, ఉపేందర్ వాళ్ళ ఇంటి దగ్గరనో పేపర్ వస్తుందిరా అని చెప్పేసి పొద్దున్నే లేచి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఆ పేపర్ కోసం సమయాన్ని కేటాయించి వాళ్ళ ఇంటికి వెళ్ళి చదువుకొని మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళం. అంటే ఏ పేపర్ కావాలనుకుంటే ఆ పేపర్ పలానా పేపరు ఎవరింటికాడ వస్తుందా అని చెప్పేసి కనుక్కొని మరి ఆ పేపర్లో మనకు సంబంధించిన వార్త ఏమైనా వచ్చిందా లేదా అని చెక్ చేసుకొని చూసుకొని చదువుకునేటువంటి వాళ్ళం. నేను ఇప్పుడు కూడా అదే విషయాన్ని మీకు గుర్తు చేయాలనుకుంటున్నా. దయచేసి మీకు సంబంధించినటువంటి ఛానల్ ఏవైతే ఉంటాయో అవి ఒక 10, 20, 30 మీరు వాటిని సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా వాటిని సబ్స్క్రైబ్ చేసుకోకండి. ఒకవేళ మిగతావి మీకు సంబంధించిన విషయంలో ఏదైనా కనబడ్డా కూడా దాన్ని పదే పదే షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయకండి. మీకు సంబంధించిన ఛానళ్ళ మీద కనీసం ఒక రోజులో ఒక 10 నిమిషాల 20 నిమిషాల మీరు యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో స్క్రోల్ చేస్తూ చూస్తున్నటువంటి సందర్భంలో ఒక 10 నిమిషాలు 20 నిమిషాల పాటు ఏదో ఒక ఛానల్ని మన కోసం నిలబడుతున్నాడు, మన హక్కుల కోసం నిలబడుతున్నటువంటి, రాజ్యాంగ రక్షణ కోసం నిలబడుతున్నటువంటి, మహనీయుల ఆలోచన విధానం కోసం నిలబడుతున్నటువంటి ఛానళ్ళ మీద ఎంతో కొంత సమయాన్ని కేటాయించండి. ఆ సమయాన్ని మీ టైం వేస్ట్ కోసం కాదు, అందులో ఒకసారి ఓపెన్ చేసి అందులో ఏదైనా వీడియో మీకు నచ్చేది, అందులో ఏదైనా చూడాల్సిన కంటెంట్ ఏదైనా ఉందా లేదా ఒకసారి చూసి, ఉండేది ఉంటే దానికి ఒకసారి ఓపెన్ చేసి దానికి ఒక లైక్ కొట్టి దాని కింద ఒక కామెంట్ పెట్టి దాన్ని అవసరమైతే మీకు నచ్చితే మరో నలుగురికి షేర్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ మనకు సంబంధించినటువంటి వాటిని మనం రక్షించుకునేటువంటి ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మీరు తెలియకనో తెలుసో దయచేసి మీకు శత్రువు అనిపించేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో వాటిని 1కి 10 సార్లు ఆయన మీద కోపంతోనో ఆయన మీద బాధతోనో ఆయన మాట్లాడిన విధానానికి మీకు నచ్చకనో మీరు వాటిని పదే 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 షేర్ చేసి వాళ్ళకు మరింత క్రెడిట్ని ఇవ్వకండి. వాళ్ళకు రెవెన్యూ పెంచాల్సినటువంటి అవసరం, ఆ బాధ్యత మీరే తీసుకున్నట్టుగా, ఆ కోపంలో బాధలో మీకు మీరే రెవెన్యూ బాధ్యత తీసుకున్నట్టుగా ముందుకు పోతూ ఉంటారు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని తప్పకుండా మీరు ఏ ఆలోచన విధానంతో అయితే ఉన్నారో ఆ ఆలోచన విధానానికి సంబంధించినటువంటి ఛానల్ ఏవైతే ఉన్నాయో వాటిని సబ్స్క్రైబ్ చేసుకొని వాటిని వీలైనంత మందికి షేర్ చేస్తూ వాటిని ప్రతిరోజు ఏదో ఒక సందర్భంలో వాటిని ఓపెన్ చేసి అందులో ఏముందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి N9 media. Thank you.